కాపరి సంబంధించిన అసిస్టెంట్ ప్రొఫెసర్ నేను. అయితే కాంగ్రెస్ పార్టీకి కుర్మలకు అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే, మొన్న మొన్నటి మంత్లో ట్వంటీ నైన్త్ నాడు కొల్లూరు మల్లప్ప కొల్లూరు మల్లప్ప అంటే ఇందిరాగాంధీ గారికి రాజీవ్ గాంధీ గారికి అత్యంత సన్నిహితుడు కొల్లూరు మల్లప్ప. హైదరాబాద్ కర్ణాటక గాంధీగా పిలువబడ్డ కొల్లూరు మల్లప్ప పార్టీకి ఎన్నో సేవలు చేసిండు. అట్లాంటి గుణమున్న మస్త్ ఈ జనరేషన్లో సిద్ధరామయ్య గారు ఉన్నారు. సిద్ధరామయ్య గారు కూడా కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానం కల్పించి ముఖ్యమంత్రి పదవిని కల్పించడం జరిగింది. అది దాన్ని కూడా మేము ధన్యవాదం చేస్తూ, అట్లాగే మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కర్ణాటకలో నలభై ఐదు లక్షల జనాభా కర్ణాటక రాష్ట్రంలో ఉంటే అక్కడ ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి పదవి అనేది కుర్మలకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా అత్యధిక జనాభా కలిగిన మన కుర్మ కులం, అందులో ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, ఆయన ప్రజాసేవకుడు. అంటే ఆయన ఆయన ప్రాంతంలో ఎక్కడ ఏ ఇల్లు ఏ గడప ఏ మనిషిని అడిగినా ఐలన్న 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 ఐలన్న, ఆయన పేరు ఎంత ఫేమస్ అయిందంటే అందరికీ ఒక అన్నలాగా ఉండడం జరిగింది. అట్లాగే కుర్మ కులం అనేది పన్ పన్నెండు పర్సెంట్ నలభై లక్షల జనాభా ఉన్నప్పుడు జనాభా దామాషా ప్రకారం మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించాల్సిన అవసరము కాంగ్రెస్ పార్టీ ముఖ్యులకు, అట్లాగే కేంద్రంలో ఉన్న నాయకులకు ఇది చాలా ఇంపార్టెంట్ అని గమనించుకోవాలి. ఎందుకంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో పోయినా social justice and caste census గురించి రాహుల్ గాంధీ గారు ప్రతిపాదిస్తున్నప్పుడు అది ఏ రాష్ట్రంలో అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందో ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో మొదలు మొదటగా క్రియేట్ అవకాశం కల్పిస్తే ఇతర రాష్ట్రాలు కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ సైడు, మైనార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీ సైడ్ ఏ విధంగా అయితే ఓట్లు వేయించి మొన్నటి జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో కానీ ఇక్కడ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కానీ వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ వైపు చూడడం వల్ల కాంగ్రెస్ పార్టీ గత చరిత్రను మళ్ళీ తిరిగి రాస్తూ ముందుకెళ్లడం జరుగుతుంది. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం జరిగింది. దీంట్లో ప్ర ప్రభుత్వ అధికారి లెక్క ప్రకారంగా యాభై ఒకటి పర్సెంట్ గొర్రెల కాపారి సంబంధించిన సామాజిక వర్గం వీళ్ళు ఓట్లేయడం జరిగింది. మరి దాన్ని గుర్తించుకొని, ఎందుకంటే మనము రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేయకముందే జనాభా ఎవరి ఎంత నిష్పత్తి ఉందో ఆ నిష్పత్తి ప్రకారంగా బీర్ల ఐలయ్య గారికి మన్ మంత్రివర్గ మంత్రివర్గంలో స్థానం కల్పించాలని వాళ్లకు ఆలోచన కలగాలి మేము అడగకముందు. ఎందుకంటే మా కులాన్ని గుర్తించి రెండు కుర్మ కులానికి ఎమ్మెల్యే పదవులు ఇవ్వడం, ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడంలో మన కుర్మ కులం ముందుండి కొట్లాడి, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఎప్పుడైనా ఓట్లేసే కాడ కుర్మలు ఎంత టైం ఉన్నా ఆ టైం వరకు వెయిట్ చేసి లైన్లో క్యూ నుండి ప్రతి ఒక్కరు ఓట్లు వేసే మా కులం. ఎందుకంటే అంత అమాయకంగా మేము ఏ పార్టీనైతే మేము నమ్ముకుంటామో ఆ పార్టీకి కష్టపడి ఉంటాం. మనకు మంచి పేరుంది. నమ్మకస్తులలో ఎవరు అంటే కుర్మ కులం అని గత ప్రభుత్వం ముఖ్యమంత్రి వారు కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి వారు కానీ చెప్పడం జరిగింది. మరి ఆ మంచితనాన్ని మీరు కూడా గుర్తించాలి. గుర్తించాలి అంటే బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి కల్పించాలి. అప్పుడే కుర్మ కులం వాళ్ళు కూడా మీ గుండె మీకు కూడా గుండెల్లో అతుక్కొని మిమ్మల్ని కూడా గుండెల్లో పెట్టుకుంటారు. అది గమనించాలి. లేని పక్షంలో మరి ఎవరు ఇప్పుడు అయితే రాజకీయ వాటా లేకపోతే అన్ని కులాలు అస్త అస్తరించిపోయి పోతున్నాయి కాబట్టి మీరు అది గమనించుకోవాలి. ఎందుకంటే మీరు ఎవరు ఏ కులం ఎంత ఉంది అనేది తప్పకుండా గమనిస్తారని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను. జై కుర్మా, జై కుర్మా.
జై కుర్మా, కుర్మల ఐక్యత.
బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, బీర్ల ఐలయ్య గారి నాయకత్వం.
జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం.
జై కుర్మా, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రాజ్యాధికారం సాధిద్దాం, మాకంతా మాకంతా
మేమెంతో మేమెంతో బీర్ల బీర్ల నాయకత్వం, బీర్ల
వర్ధిల్లాలి, బీర్ల నాయకత్వం.
వర్ధిల్లాలి. ఈరోజు arts college, ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్లో మన ప్రెస్ మీటు అనేది పెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గొర్రె కాపర్ల కుటుంబం నుంచి పుట్టి పెరిగి మరియు రాజ్యాధికారం దిశగా ఆయన నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా కాంగ్రెస్ వెండుదండ ఉండి పబ్లిక్కు సేవ చేస్తూ కాంగ్రెస్ పార్టీని ఒక తాటికి తీసుకొచ్చిన మన బీర్ల ఐలన్న గారు గారికి మంత్రి పదవి ఇవ్వాలని, మాకు ఏదైతే గతంలో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్లో రెండు సీట్లు ఇవ్వడం అనేది జరిగింది. అడగకముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినందుకు ఒకటి ఆలేరు నియోజకవర్గం నుంచి బీర్ల ఐలన్న గారు యాభై వేల మెజార్టీతోటి గెలవడం జరిగింది. అదేవిధంగా గద్వాల్లో సరితమ్మ గారు స్వల్ప మెజార్టీతోటి ఓడిపోవడం అనేది జరిగింది. కనుక ఈ పదవులే కాకుండా మాకు వచ్చే మంత్రి పద విస్తరణలో మాకు బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి కల్పించాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన కష్టపడి పైకి వచ్చిన బీర్ల ఐలన్న గారికి అన్నీ తెలుసు కాబట్టి అతన్ని మంత్రి పదవుల్లో తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా మాకు మేము ఎంత జనాభా ప్రాతిపదికగా చూసుకుంటే మేము నలభై లక్షల పైగా మేము జనాభా కలిగి ఉన్నాం. కనుక మన రాహుల్ గాంధీ గారు జనగణన చేయాలని నిర్ణయించుకున్నాడు కాబట్టి మా అత్యధిక జనాభా, రెండో జనాభా తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజుల కన్నా రెండో స్థానంలో మేము గొర్రె కాపర్లము ఉన్నాం. కాబట్టి మా తమాషా ప్రకారము మాకు జడ్పీ కానివ్వండి, మండల పరిషత్ కానివ్వండి, మరియు కార్పొరేషన్లో కూడా మాకు స్థానాలు కల్పించి మమ్మలకు చేదోడుగా వాదోడుగా ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీని మేము అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా మాకు ఏవైతే గత ప్రభుత్వం మోసం చేసిందో గొర్రె కాపర్లకు గొర్రెలు ఇస్తామని, దానిపై పైన కూడా మేము మా గొర్రె కాపర్లు డీడీలు కట్టినాయి రిఫండ్ ఇస్తా అన్నాడు మన ముఖ్యమంత్రి వర్యులు. ఆ ఫండ్ కూడా రిటర్నబుల్ ఇచ్చి లేకుంటే గొర్రెలన్నా పంపిణీ చేస్తే సంతోషిస్తాం. అదేవిధంగా మాకు ఎంత అయితే మా జనాభా ప్రాతిపదికము ఉన్నామో మాకు స్థానాలు కల్పించాలని మేము నేషనల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోనియా గాంధీని మరియు రాహుల్ గాంధీని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా రేవంత్ రెడ్డి గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన మా కుర్మలు ఏదైతే గత ప్రభుత్వానికి మొండి చేయి చూపించి వెనుకో ఎలా ఓడించామో అదే విధంగా కాంగ్రెస్ కూడా బుద్ధి చెప్పే విధంగా మేము ప్రయత్నం కోలుకుంటామని మనవి చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా జేఏసీకి సభ్యులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.